ఈరోజు మరి ఇంత భారీ మెజారిటీతో గెలిపించినటువంటి గాజువాక ప్రజానికానికి అందరికీ కూడా పేరు పేరున నేను నమస్కారాలు తెలియజేసుకున్నానండి. మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే మహిళా సోదరుమణులు, అలాగే జనసేనకు సంబంధించినటువంటి సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అలాగే
ఏ బయటికి పక్క పెట్టా.
డబల్ నైన్ తీయమని డబల్ నైన్ ఆవిడ.
వీర మహిళలు, బీజేపీ నాయకులకు, వాళ్ళ volunteers అందరికీ కూడా నేను పేరు పేరున నేను నమస్కారాలు తెలియజేసుకుంటాను.
ఏ డబల్ నైన్ డబల్ నైన్ కొద్దిగా బాగా పట్టుకోవా.
ఈరోజు ఇక్కడ అన్ని వర్గాల వారు ఈ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ రావాలి అన్న ఆలోచనతో ఈ కూటమిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి ఇక్కడ ఈ ఓట్లు వేసి గెలిపించడం జరిగింది.
మనోజ్ మనోజ్
మేము ఖచ్చితంగా ఏదైతే ప్రజలు నమ్మకంతో నన్ను గెలిపించారో ఆ నమ్మకాన్ని నించోబెట్టి నించో నించోబెట్టేటట్టుగా నేను నా కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మేము అనేక హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీలన్నీ కూడా నెరవేరుస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
మనోజ్ మనోజ్ కొద్దిగా అది లెక్క.
అలాగే నేను ఇంత భారీ మెజారిటీతో గెలిపించినటువంటి Gajuwaka ప్రధానికానికి నేను కృతజ్ఞ కృతజ్ఞులై ఉంటానని, ఎప్పుడు కూడా వారు రుణం తీర్చుకోలేనటువంటి విధంగా నాకు ఇచ్చారు.
Cool boy cool cool.
కానీ ఖచ్చితంగా నేను నా మీద ఏ నమ్మకంతో అయితే గెలిపించారో ఆ నమ్మకంతో నేను వాళ్ళ నమ్మకాన్ని ఒంపు ఒమ్ము కాకుండా ముందుకు నడుస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక మారు అటు ప్రజానికానికి, గాజువాక ప్రజానికానికి, అలాగే మా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరికీ కూడా, కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
అంటే మూడు పార్టీలు కూడా
అలాగే అన్నది మన చేతిలో లేనటువంటి విషయం.
Manoj Manoj Manoj
అది మరి ప్రభు మా అధినాయకులు ఆలోచించు ఆలోచించి చేస్తారు.
మనోహరుడు.
బాధ్యత ఉంటుంది,
ఆగండి ఆగండి మీరు.
అది బాధ్యత. ఖచ్చితంగా నేను పార్టీ ఏ ఆదేశాలు ఇస్తే ఆ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా.
మిమ్మల్ని ఓడించడానికి చాలా విశ్వ ప్రయత్నాలు జరిగాయి వైసీపీ. వారికి ఏ విధంగా?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీ తొంభై ఐదు వేల రెండు వందల ముప్పై ఐదు ఓట్ల మెజార్టీతో మా గాజువాక కూటమి అభ్యర్థి శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు అత్యధిక మెజార్టీతో గెలుపొందారు. దీనికి రెండు నెలలుగా మా జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు నిరంతరం ప్రజల మధ్యన ఉండి మరి వైసీపీ నిరంకుశ పాలనని ప్రజల్లోకి తీసుకెళ్లడం వల్ల ఈ యొక్క బంపర్ మెజార్టీ మా గాజువాక అసెంబ్లీకి రావడం జరిగింది. రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా భారీ మెజార్టీ నమోదైంది. తొంభై ఐదు వేల రెండు వందల ముప్పై ఐదు అంటే మీరు ఆలోచించవచ్చు. మన గాజువాకలో ఉన్నటువంటి ఎన్నో పెండింగ్ ఇష్యూస్ అన్నీ కూడా ఈ సందర్భంగా మరి గెలుపొందారు కాబట్టి మా ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు మా ఎమ్మెల్యేగా గెలుపొందారు కాబట్టి ఈ సమస్యలన్నీ పరిష్కరిస్తారని ఆయన ముందే హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా విశాఖపట్నం ఎంపీగా శ్రీభరత్ గారు మరి ఐదు లక్షల నాలుగున్నర వేలకు పైగా మెజార్టీతో గెలుపొంది మరి రాష్ట్రంలోనే ఎంపీ కూడా మా విశాఖపట్నం ఎంపీ అత్యధిక మెజార్టీతో గెలుపొందినందుకు శ్రీభరత్ గారికి కూడా సందర్భంగా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు మా కూటమి అభ్యర్థి శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు విజ విజయం సాధించిన సందర్భంగా ఆయన క్యాంపు కార్యాలయంలో జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీగా తరలివచ్చి ఆయనకి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మరి పన్నెండవ తేదీని ప్రమాణ స్వీకారం ఉంటే అక్కడికి అమరావతికి అందరూ వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా కేంద్రంలో దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మూడోసారి భారతదేశ చరిత్రలో ఇంతవరకు ఎన్నడూ లేని విధంగా, గతంలో జవహర్లాల్ నెహ్రూ గారు మూడు సార్లు ప్రధానమంత్రి అయినా సరే మధ్యలో బ్రేక్ వచ్చింది ఐదేళ్ళు, కానీ ఇప్పుడు కంటిన్యూస్గా పదిహేను ఏళ్ల పాటు దేశ ప్రధానిగా శ్రీ నరేంద్ర మోదీ గారు చరిత్ర సృష్టించబోతున్నారు. మరి ఈ నెల తొమ్మిదవ తేదీన ఢిల్లీలో రాష్ట్రపతి భవన్ దగ్గర కర్తవ్య పథంలో ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి, దేశ ప్రజలందరికీ కూడా, ఇంకా ఎన్డీఏ కూటమిలో మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కీలకమైంది, మన అందరికీ తెలిసిన విషయమే. దీనికి కారణం పవన్ కళ్యాణ్ గారు, జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి చొరవతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి యొక్క కూటమి అత్యధిక మెజార్టీతో గెలుపొందింది. ప్రతిపక్షానికి ప్రతిపక్ష హోదా కూడా రాలేదు. ఏదైతే వైఎస్ఆర్సీపీ గతంలో చేసినటువంటి నిర నిరంకుశిత పాలనకి చరమగీతం పాడారు ప్రజలందరూ కూడా, వాళ్ళకి పదకొండు సీట్లతో ప్రతిపక్ష హోదా కూడా రాకుండా పక్కకు నెట్టేసినటువంటి ఓటర్ భాషలందరూ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
గాజువాక నియోజకవర్గంలో పండగ వాతావరణం. గాజువాక పురవీధుల్లో పల్లా శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యే గారి ఆఫీసు ముందు జనకోలాహలం చూస్తుంటే ఈయనకి ప్రజలు ఏ విధంగా బ్రహ్మరథం పట్టారనేది ఈ ప్రజానీకాన్ని చూస్తే తెలుస్తుంది. మరి ఆయన పోరాట పటిమ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎమ్మెల్యేగా చేసే అభివృద్ధి పనులు, పంతొమ్మిది ఇరవై నాలుగు ఓడిపోయినా సరే ప్రజాసేవే పరమావధి అని ఐదు సంవత్సరాలు వెన్ను చూపక ఎన్నో ఆటంకాలు కల్పించిన, బిల్డింగులు పలగొట్టిన, ఆస్తుల మీదకి వచ్చిన, పదవులు ఆచి చూపిన వెన్ను వెన్ను చూపక ధైర్యంతో పోరాడి ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి అండగా నేను ఉంటానని ఉండి ఈ ఐదు సంవత్సరాలు ఆయన నిజాయితీకి గాజువాకలో అత్యధికంగా స్టేట్ ఫస్ట్ ర్యాంక్ ఇచ్చిన ఈ ఫలితాలు చూస్తాం ఇంటర్మీడియట్ ఎంసెట్లో. అలాగా ర్యాంకులో నెంబర్ వన్ ర్యాంకు సాధించిన పల్లా శ్రీనివాసరావు గారికి గాజువాక తరపున, అలాగే భరత్ గారు కూడా విశాఖపట్నం ఎంపీగా మరి అత్యధిక మెజార్టీ రెండు మనం పనిచేసిన ఏరియాలో భరత్ గారికి పల్లా గారికి వచ్చింది. అలాగే నేను పనిచేసిన ఎనభై ఆరో వార్డులో కూడా అత్యధికమైన మెజార్టీ గాజువాక నియోజకవర్గంలో ఏడు వేల ఐదు వందల యాభై అత్యధిక మెజార్టీ నెంబర్ వన్ స్థానం. ఈ మూడు నెంబర్ వన్ స్థానాల్ని మేము సంపాదించడానికి దీని వెనక కృషి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, అలాగే భరత్ గారు, పల్లా శ్రీనివాసరావు గారు, వసంత వెంకటకృష్ణ ప్రసాద్ గారు, అలాగే కేశినేని చిన్ని గారు, అక్కడ వీళ్ళందరి సహకారంతో నేను మరి అలుపెరగని పోరాటం ఆ నాయకులను నమ్ముకొని నేను పనిచేసినందుకు ఇన్నాళ్ళు పడ్డ కష్టానికి ఈ రోజు ఫలితం వచ్చింది. కష్టాలన్నీ మర్చిపోయాం, బాధలన్నీ మర్చిపోయాం, ఆనంద కేరింతలతో ఉండాం. పల్లా గారిని కూడా నిజాయితీ పరుడు, సౌమ్యుడు, ఇటువంటి వ్యక్తిని కూడా రాష్ట్ర కేబినెట్లో ఉంటే చాలా ఆనందదాయక విశాఖ జిల్లా మొత్తం అభివృద్ధి చెందిందని ఆశిస్తున్నాం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కూడా ఆయన ఆలోచించి తగు నిర్ణయం తీసుకుంటారు. కాబట్టి ఏదైనా చంద్రబాబు గారి నిర్ణయమే మా శిరోధార్యం. కాదే ఈరోజు ఇక్కడ ఇరవై వార్డుల్లో పనిచేసిన కార్యకర్తలకి, అభిమానులకి, నాయకులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి పన్నెండవ తారీఖు ప్రమాణ స్వీకారం ఏ రోజైతే ఆ రోజు ఇక్కడి నుంచి వేలాది మంది బయలుదేరి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో అటు అక్కడ మోడీ గారు వస్తున్నారన్నారు, పవన్ కళ్యాణ్ గారు, ఈరోజు జనసేన పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ తెలుగుదేశం ముగ్గురు మూడు చేతులు కలుపు ముగ్గురు భుజం భుజం పట్టుకొని ముందుకు ప్రయాణం చేసాం. ఈ ముగ్గురు ఎక్కడా తగ్గకుండా ఫలితాలన్నీ ఈరోజు కార్యకర్తలకి, నాయకులకి, అభిమానులకి అంకితం చేస్తున్నాం. కాబట్టి భవిష్యత్తులో రానున్న స్థానిక ఎన్నికల్లో కూడా విశాఖపట్నాన్ని తెలుగుదేశం అడ్డాగా చేసి ఆ ఋషికొండ మీద జెండా ఎగరేసాం ఆల్రెడీ, మళ్ళీ పరిపూర్ణంగా ఎగరేయడానికి సిద్ధంగా ఉండామని నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు ధన్యవాదాలు.